పెద్దమ్మ, నాకు ఇలా మీకు నొక్కడం చాలా తృప్తిగా అనిపిస్తుంది. మీ విషయంలో తృప్తి అంటే ఏంటి?
లక్ష తొంభై ఉన్నాయి తృప్తి అంటే.
ఉమ్,
తృప్తికి అంతుండదు.
ఉమ్,
అందుకనే భగవంతుడు తృప్తి అని ఎందుకు పెట్టాడంటే, తృప్తి వచ్చేసింది అనుకో, ఇంకా దేని మీద కూడా మనకి ఆ ఇది ఉండదు.
ఉమ్,
ఇప్పుడు బాబా కథలో ఉంది తృప్తి అని. ఒక చాలా పెద్ద భక్తుడు ఏదో గురించి మాట్లాడుతుంటే తృప్తి గురించి వస్తుంది.
ఉమ్,
అప్పుడు ఇంకొక భక్తుడు ఇంటికి పంపిస్తాడు, అక్కడికి వెళ్ళి ఒకరోజు ఉండిరా అంటాడు.
ఉమ్,
అది ఎందుకు అని చెప్పడు.
ఉమ్,
అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక పని పిల్ల ఉంటుంది.
ఉమ్,
ఆ పని పిల్ల చిరిగిపోయిన బట్టలంతా వేసుకుంటుంది, ఊడుస్తూ చాలా ఆనందంగా పాడుతూ ఉంటుంది. ఈయనకు అర్థం కాదు, ఒక పని పిల్ల, బీద పిల్ల ఆ చిరిగిపోయిన బట్టలు వేసుకొని కూడా ఇంత ఆనందంగా ఎలా ఉండగలుగుతుంది, మన దగ్గర ఇన్నుండి కూడా మనకు తృప్తి లేదు, చాలు అనిపించలేదు అని అనుకుంటూనే అప్పుడు గుర్తొస్తుంది ఆయనకి, బాబా కావాలనే నన్ను ఇక్కడికి పంపించాడు, నేను అడిగిన సమాధానం ఇక్కడ ఇప్పించాడు అంటే నీకు అర్థమైందా?
ఉమ్,
అప్పుడు ఈయన సంతోషపడి ఒక చీర తీసుకొచ్చి ఇస్తాడు, ఎర్ర చీర, మంచి చీర.
ఉమ్,
నెక్స్ట్ డే చూస్తాడు, ఆ చీర కట్టుకొని అదే పాట పాడుతుంది. మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ ఆ చీర తీసేసి ఆ పాత చిరిగిపోయింది కట్టుకొని మళ్ళీ అదే పాట పాడుతుంది. అంటే బయట ఉన్న వస్తువులతో ఎవరికి తృప్తి సంతోషం దొరకదు, నీ మనసులో ఉండాలి. అది నాకు వచ్చింది ఇప్పుడు. నా దగ్గర ఐదు వేల చీరలు ఉండేది, ఐదు వేలు. ఇప్పుడు నేను కుట్టుకున్న చీరలు ఏదో చాలా తక్కువ ఉన్నా కూడా కరెక్ట్గా భగవంతుడే నాకు ఇప్పుడు కట్టుకునే అవకాశము మైండ్ కూడా ఇవ్వాల.
ఉమ్,
నీకు అర్థమైందా? అంటే తృప్తి అనేది చాలా పెద్ద విషయం. అది ఎంతో ప్రాప్తం ఉండి భగవంతుడి ఆశీర్వాదం ఉంటేనే వస్తుంది, లేకపోతే దరిద్రం అంటారు దాన్ని, అది ఆవ అంటారు, ఇంకా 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 అంటారు కదా.
ఆశ, కోరిక,
కోరిక ఆశ కూడా ఆవ, ఆత్రం.
ఉమ్, ఉమ్,
ఆ ఆత్రం అనేది కూడా దరిద్రమే, దానికి ఇంకంత ఉండదు. అది నాకు ఇప్పుడు అస్సలు లేదు. నేను కుట్టుకునేది ఏదో ఊరికి అట్లా పెట్టుకోవడం తప్ప తెలుస్తూ ఉంటుంది. అందుకనే తృప్తి చాలా గొప్ప వరం అంట. మీకు అర్థమైందా?
ఉమ్. పెద్దమ్మ, మీరు ఇప్పుడు తృప్తిగా ఉన్నారా?
చాలా. నాకు ఎవరైనా ఏమన్నా బట్టలు ఇచ్చి కూడా వద్దు అని అంటున్నా, ఎందుకంటే టైము తక్కువ, నేను బయటికి వెళ్ళేది తక్కువ. అప్పుడు దేనికి అది ఇచ్చేవాళ్ళు నా మీద ప్రేమతో నాకు ఇస్తారు.
మీకు అర్థమైందా?
హ్మ్.
అది నేను కట్టుకునే టైం కూడా తక్కువగా ఉంది కాబట్టి వేస్ట్ అంట.
హ్మ్.
అది అందుకే ఇష్టంగా ఏదన్నా తినేది ఉంటే సరదాగా అడుగుతా. ఇంక ఏది కూడా నాకు అవసరం కూడా లేకుండా పెట్టాడు. అది కూడా నా అదృష్టం, బాబా మైండ్ ఇవ్వటం. ఎంత వయసు వచ్చినా కూడా ఆర్టిస్ట్ మైండ్ కదా ఉంటుంది ఆత్రం.
హ్మ్. హ్మ్.
అది లేదు నాకు ఇప్పుడు. ఉన్నదాన్ని మాత్రం నేను కుట్టుకున్నది గబుక్కని కొంచెం ఇవ్వను. అది ఒక్కటే చెడ్డ గుణం నా దగ్గర.
హ్మ్. నాకిచ్చావుగా ఈ చీర?
అది ఇది వే కొన్ని కొన్ని గుర్తులకి బా భగవంతుడే ఇప్పిస్తాడు. ఇవన్నీ ఎన్ని వందల సంవత్సరాలైనా తిరిగిపోదు, పాడవ్వదు.
హ్మ్.
తృప్తి ఉండాలమ్మా. రెండోది దానికి విలువ కూడా ఉండాలి. ఒక్క చిన్న ఒక్క చీరకే ఇన్ని లక్షల సార్లు నువ్వు చెప్తున్నావు, దాన్నే తృప్తి అంటారు.
హ్మ్.
అది ప్రేమ, ప్రేమ తత్వం.
హ్మ్.
మనుషుల మీద ప్రేమ ఉన్నప్పుడు వస్తువుల కంటే ఎక్కువ ఉంటుంది కదా, కాబట్టి ఆ చిన్నది కూడా ఎక్కువ కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
మనుషుల మీద ప్రేమ లేదనుకో, వాడికి ఎంత ఇచ్చినా తృప్తి ఉండదు, మన మీద ప్రేమ ఉండదు
అందుకే షిరిడి వెళ్తే సాయిబాబాని చూస్తే నాకు తృప్తి వస్తది కదా!
కదా.
మదనపల్లిలో రమాప్రభ పెద్దమ్మని చూసినప్పుడు కూడా అలాంటి తృప్తే వచ్చింది నాకు.
సాయిరాం సాయిరాం. అది ప్రేమకు సంబంధించింది, అది తృప్తి కాదు. ప్రేమ ఉంటే తృప్తి ఉంటుంది, ప్రేమ లేకపోతే రాదు, మా కష్టం అది.
హ్మ్.
నాకున్నారు భగవంతుడు కొంతమందిని ఇచ్చాడు, వాళ్ళందరికీ అదే ఉంది. అదే నా బ్లె నాకు బ్లెస్సింగ్, నేను బ్లెస్ చేయాల్సిన అవసరం లేదు.
నేను?
నువ్వా? నువ్వు మొండి మొండి మొత్తానికి ఊహతో ఊహ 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 చంపేశావు నన్ను ఆరు నెలల నుంచి. మొత్తానికి ఆ ఊహ వచ్చి ఇక్కడ కూర్చున్నావు చూడు, అది ప్ర- సంకల్ప బలం.
హ్మ్.
మళ్ళీ సంకల్ప బలం అంటే ఆ సంకల్ప బలం కూడా ధర్మబద్ధంగా ఉంటేనే అది వచ్చి పాజిటివ్గా పనిచేస్తాయి ఆ వస్తువులు కానీ ఆ విషయం కానీ.
హ్మ్.
లేవనుకో మనకు నెగటివ్గా వస్తుంది అది.
హ్మ్.
అట్లా అర్థమచ్చా?
హ్మ్.
చాలా మంది ఉంటారు, కనెక్ట్ అయ్యే వాళ్ళు వేరు, పరిచయాలు వేరు, ఏమంటే బాగున్నారా అని అడిగే వాళ్ళు వేరు.
హ్మ్.
అట్లా.
పెద్దమ్మ నీకు ఎన్ని భాషలొచ్చు?
నాకు రెండే, తెలుగు తమిళ్ తప్ప ఏది రాదు.
నీకు ప్రకృతి భాష కూడా వచ్చు. అందుకే అందుకే ఈ మాటలన్నీ.
ప్రకృతి బాగా వచ్చు. చీమ చీమ దగ్గర కూడా రోజు మాట్లాడతా నేను, సూపర్గా మాట్లాడతా.
హ్మ్.
నేను పైన ఉంటాను కదా, ఎక్కువ మాట్లాడతా వాటితోనే. బల్లి నా రూమ్ నిండా బల్లే, చాలా ఉంటాయి, ఫుల్గా ఉంటాయి.
పెద్దమ్మ నిన్ను.
ఒక ఒక మినిమం ఒక వంద రెండు వందల బల్లీలు ఉంటాయి పైన.
హ్మ్.
అది దాంతో మాట్లాడతా, బట్టలతో మాట్లాడతా, ఈగతో మాట్లాడతా, ఎందుకు వచ్చావు అని అడుగుతా, ఎందుకు కొరికావు అని అడుగుతా, టైం పాస్ అయిపోతే కుట్టుకుంటా.
హ్మ్.
అంటే ఎంత బిజీగా ఉన్నా, ఎన్ని లైఫ్ లీడ్ చేసినా మనకే తెలియక బాడీలో అరుగుదల వస్తుంది కదా.
హ్మ్.
అప్పుడు ఆటోమేటిక్గా దానికి తగ్గట్టు మన గుణాన్ని కూడా మార్చుకోవాలి.
హ్మ్.
లేదు అనుకో భ్రష్టు పట్టిపోతాం.
అవును పెద్దమ్మ.
మన వయసు, మన స్కిన్ను, మన లుక్ కూడా మర్యాదగా ఉండాలి. మన ప్రవర్తన దానికి భిన్నంగా ఉందనుకో, ఇప్పుడు యూట్యూబ్లో కనపడుతున్నారు చూడు, అలా అయిపోతాం.
హ్మ్.
అది విషయం మెయిన్. అది చెప్పాలనుకున్నా నేను. ఏమవుతున్నారు, ఏం చెయ్యాలనుకుంటున్నారు, వాళ్ళకి బ్యాలెన్స్ లేకుండా ఉన్నారు.
హ్మ్.
దాన్నే కలి ప్రభావం అంటారు.
హ్మ్.
కలి ప్రేరేపిస్తే అలా అవుతారన్నమాట వాళ్ళు.
హ్మ్.
జీవితము ప్రశాంతంగా ఉంది అంటారు నన్ను.
హ్మ్.
ఆ ప్రశాంతమైన చోటు ఇచ్చిన వాళ్ళు దాన్ని వినియోగపరుచుకుంటేనే ప్రశాంతత.
హ్మ్.
మీకు అర్థమైందా?
హ్మ్.
పోయి మళ్ళీ దరిద్రాన్ని గెలుక్కొని మళ్ళీ హ్యాపీగా లేకుండా ఏదో మొత్తానికి గజిబిజి అయిపోతుంటారు.
హ్మ్.
అందుకే నాకు భయం వీడియోలు చూడడం.
మీరు సినిమాల్లో నటించారు. నిజ జీవితంలో నిజంగా ఉన్నారు. మేమందరం మిథ్య జీవితంలో కూడా నటిస్తున్నాం పెద్దమ్మ కొన్నిసార్లు తప్పనిసరిగా.
మీకు తప్పదు, మీకు తప్పదు. ఎందుకంటే ఇప్పుడు చెప్పావు చూడు, తృప్తి లేదు.
హ్మ్.
తృప్తి లేకపోవడం వల్ల మీకు ఎక్కువ కావాలి. అవి ఎక్కువ కావాలంటే మీరు పాపము చెయ్యాలి, ఎట్ట నటించాలి, లొంగాలి, ఇన్ని కష్టాలు పడాలి. మాకు ఆ ప్రాబ్లమే లేదు.
పెద్దమ్మ, మీకు ఇష్టమైన ఆర్టిస్ట్ ఎవరు పాత సినిమాల్లో?
నాకు అందరూ ఇష్టమే. ఎందుకంటే ఎవరు ప్రతిభ వాళ్ళది, ఎవరు అందం వాళ్ళది.
హ్మ్.
జమున, దేవిక, భానుమతి అమ్మ, కృష్ణకుమారక్క.
నాగేశ్వరరావు సార్. నాగేశ్వరరావు సార్. నాగేశ్వరరావు గారు.
ఒక్కరినే ఎందుకు చెప్తా, రామారావు చిన్నప్పుడు ఎంత అందగాడు.
హ్మ్.
అలాగే దిలీప్ కుమార్ చలం అనేవాళ్ళు, ఆంధ్ర దిలీప్ అనేవాళ్ళు.
హ్మ్.
పద్మనాభం గారు కూడా చిన్నప్పుడు చాలా అందగాడు.
హ్మ్.
చాలా మంది ఉన్నారు, ఒక్కరేంటి.
బెస్ట్ ఫ్రెండ్స్ లేరా?
శోభన్.
బెస్ట్ ఫ్రెండ్స్ అందులో ఆర్టిస్టులలో చాలా ఇష్టమైన, మా ఆప్ ఆత్మీయంగా, అభిమానంగా రోజు కలుసుకునేది.
నేను ఇష్టపడేవాళ్ళ కంటే నన్ను ఇష్టపడిన వాళ్ళు మా హరినాథ్, నాగేశ్వరరావు గారు, మా నాగార్జున బాబు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా నేను నేను పడేది ఉండొచ్చు వేరు, బట్ నన్ను కూడా అభిమానించే వాళ్ళు ఉంటారు కదా, దాంట్లో వాళ్ళు ఎక్కువ.
హ్మ్.
అట్లా రామారావు గారు కూడా సెట్లో నేనున్నాను అనుకోండి, హీరోయిన్కి ఎంత రెస్పెక్ట్ ఇస్తారో అంతకంటే కూడా నాకు చనువు, ప్రేమ ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఎందుకంటే మీరు అందరిని నవ్విస్తారు కాబట్టి. Villain role, hero role, heroine role.
అదే నవ్వించే అది క్యారెక్టర్. పబ్లిక్ దగ్గర నేను కొంచెం సర్వీస్ ఎక్కువ చేస్తా, వాళ్ళకి అవసరమైనవన్నీ చేస్తా.
అచ్చా!
అర్థమైందా?
ఆ!
నాకు నేను అట్లా కూర్చొని ఒక గీత వేసుకొని, అందుకని అందరికీ నేను అవసరం.
హ్మ్.
అట్లా నీలాగే నీలా
హ్మ్. Thanks నాతో పోల్చావా? ఎంత అదృష్టం చేసుకున్నా.
నిజమే, నిజమే, జోక్ కాదు ఇది, ఆర్టిఫిషియల్ కాదు, వస్తే వచ్చేది కాదు, ఇది జరగదు కూడా.
ఎంత పెద్ద
ఇలా నేను పడుకోవడం ఇలా ఉండడం కూడా జరగదు. నేను ఎక్కువ ప్రకృతిని నమ్ముతా. ఏ వైబ్రేషన్ కూడా ఊరికే జరగదు, అటాచ్మెంట్ కానీ అది కానీ. అర్థమైందా?
నువ్వు ఏడిపిస్తున్నావు నన్ను పెద్దమ్మ.
ఏడ్చావు, అది ఎవరు ఏడ్చింది? ఆవిడ జడ్జి మిస్సెస్.
హ్మ్. నా ఫ్రెండ్స్ అందరికి మీరంటే ఇష్టం పెద్దమ్మ. ఒక్కళ్ళ పేరు చెప్తే ఆహ్, దీప.
ఆవిడ ఏడ్చేసింది, ఎక్కువ ఏడ్చింది.
ఆ!
దీప దీప ఆ.
దీప, ఇంకా శ్ర శ్రావణి జర్మనీలో ఉంటది. ఇంకా రజని పోలీస్ ఆఫీసర్.
చాలా మంచి మంచి వాళ్ళు, చాలా గొప్ప వాళ్ళు పాపం.
ఆహ్, ఇంకా నా ఫ్రెండ్స్ అందరూ నీలాగే ఉంటారు. ఎందుకంటే నాకు మనమిద్దరం కనెక్ట్ ఎందుకయ్యాము?
ఆ.
ప్రకృతి ఫ్రెండ్స్ కాబట్టి. మనకి కల్మషం లేదు. ఏదో గ్రేట్ అని కాదు.
అది మనకు మనమే గొప్పగా చెప్పుకుంటే ఎట్లా, పక్క వాళ్ళు చెప్పాలి.
హ్మ్. కానీ అది ఆఫ్‌కోర్స్ నేనిప్పుడు మిమ్మల్ని రీచ్ అయ్యానంటే నాకు కమ్యూనికేషన్ అందరితో ఉన్నా ఎళ్ళాలి, ఎళ్ళాలి అని ఎందుకు నాకు షిరిడీ ఎళ్ళాలనిపించింది. సాయిబాబా ఏం చెప్తాడు? ఆకలితో ఉన్న వాళ్ళ దగ్గరికెళ్ళి వాళ్ళకొక భోజనం పెడితే నేను ఆహ్, వాళ్ళ ఆకలి తీరిస్తే నేను కనబడతాను అన్నారు కదా!
సాయిరావ్ సాయిరావ్ సాయి అంతే.
మీరు సాయిబాబా భక్తులు గదా! అప్పుడు మీ దగ్గరకొచ్చి వన్ డే స్పెండ్ చేస్తే నాకు సాయిబాబాతో స్పెండ్ చేసినట్టు అనిపించింది. అందుకే పరిగెత్తుకొని వచ్చేసా.
సాయిరావ్ సాయి.
నీకు హ్యాపీయా నేనొచ్చినందుకు?
అడగకూడదే, నాకు మెచ్చుకోవడం ఇష్టం ఉండదు.
అడుక్కుంటున్నా. అడిగితే అమ్మాయిన అమ్మాయిన అన్నం పెట్టదంటారు కదా!
ఏమో
thanks పెద్దమ్మ. ఇంత గ్రేట్ ఆపర్చునిటీ ఇచ్చారు నాకు.
మొత్తానికి గొప్ప సంకల్పం ఇది.
హ్మ్.
పట్టుదల ఉండాలి, మంచి సంకల్పం ఎప్పుడూ మంచి జరుగుతుంది.
హ్మ్.
అది లేకపోతే అంత మంచి బిడ్డలు, హస్బెండ్ నీకు సూపరు.
హ్మ్. మంచి ప్రొఫెషన్, మంచి ఫ్రెండ్స్ మీలా.
ఆ? కానీ నువ్వు చేసే ఉద్యోగమే సంబంధమే లేదు. లాయర్ లాయరు డాక్టరు, ఇక్కడ పోలీసులు వీళ్ళందరికీ సెంటిమెంటల్ అఫెక్షన్ తక్కువ అంటారు కదా.
బాధపడతారు. అలా ఏం లేదు. అందరికీ ఎమోషన్స్ ఉంటాయి మీలాగా. అందరూ ఉంటాయి.
ఎమోషన్స్ ఉంటాయి, నిజమే నిజమే, ఉన్నారు మంచివాళ్ళు కూడా.
హ్మ్. అందరూ హ్మ్. కాపోతే ఈ మధ్య స అంటే మొత్తం అంతా యాంత్రికం అయిపోయింది. హడావిడి ప్ర గ అంటే పని.
ఏం లేదమ్మా, జనాభా ఎక్కువ అయ్యే కొద్దీ ఉత్పత్తి తగ్గిపోయింది. ఉత్పత్తి తగ్గిపోయింది కాబట్టి ధరలు ఎక్కువైంది. ధరలు ఎక్కువైంది కాబట్టి వీళ్ళు వైలెన్లో దిగాలి, తప్పదు.
హ్మ్.
అంటే అడ్డుదారిలో సంపాదించాలి, అంతే.
ఆ!
ఇంకా దీనికంటే పెద్ద లాజిక్ ఏం లేదు. అది చెప్పు.
పెద్దమ్మ నీకొక విషయం చెప్పాలా? ఇప్పుడు నీ ఎదురుగా కెమెరా పెట్టి thank you సంధ్య గారు. ఇంత గ్రేట్ మూమెంట్‌ని మాకు శాంతి గారు మాకు ఇలా బంధించారు మా ఇద్దరు ప్రేమని కెమెరాలో.
అబ్బా అయ్యో నా
Thank you so much. ఆహ్, శబరి అన్న బ్యూటిఫుల్. ఇక్కడ పెద్దమ్మ ఎంత మంచి ఆత్మీయుల మధ్యలో ఉందంటే ఆమెని బంగారం పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు.
సరే.
లక్కీ పర్సన్ పెద్దమ్మ. చిన్నప్పటి నుంచి లక్కీ పెద్దమ్మ. కష్ట సుఖాలు అన్ని ప- అనుభవించారు, వాటిలో ఆనందాలను ఎత్తుక్కున్నారు. మంచి గాడ్ని, మంచి ప్రకృతిని, మంచి జనాల మధ్యలో మంచి మనసు పదిలంగా ఉంది ఇక్కడ. నే- నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఈ దీనికి పోయి ఫామ్ హౌస్ అని, గెస్ట్ హౌస్లని అట్లా పెడతారు. మళ్ళీ ఇంకోటి అడవిలాగా ఉంటుంది చూడు, ఇప్పుడు చూసావు కదా, ఇది నేచరు, అది క్రియేషన్, ఒక అందాన్ని క్రియేషన్ చేయడం
ఉమ్. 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 మీరు అడవిలో వచ్చి గోడ కట్టుకున్నారు, మేమేమో అడవిని పుట్టిస్తున్నాం హైదరాబాద్లో. అది ఎప్పటికైనా ఆర్టిఫిషియల్ అంతే.
కదా. అంతే అంతే. సాయిరామ్,
బాయ్.
బాయ్. ఇప్పుడు దీన్ని పార్ట్లుగా పెట్టుకోవచ్చు.
ఏమొద్దు, నేను అస్సలు ముక్కలు చేయను దీన్ని, కంటిన్యూటీ పెట్టుకుంటా.
అంతసేపు రాదు కదా.
వస్తుంది.